నువ్వు అడిగేటప్పుడు దేవుని శక్తి తగ్గిపోయిందని బాధపడొద్దు. దేవుని శక్తి తగ్గిపోయిందేమో అనుకోవద్దు. ఆయన ఎప్పుడు ఎల్లప్పుడూ ఏకరీతిగా, ఒకటే రీతిగా, సర్వశక్తిమంతుడిగా, ఎల్ షడాయి నామము కలిగిన వాడిగా ఉన్నవాడు. నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు నీకోసం అద్భుతాలు చేస్తాడు. నువ్వు ప్రార్థన చేయాలి. యెషయా ప్రార్థన చేస్తే సూర్యుని వెనక్కి తిప్పేశాడు. యెహోషువ ప్రార్థన చేస్తే సూర్యుని సూర్యుని చంద్రుని ఇరవై నాలుగు గంటలు అస్తమించకుండా ఆపేశాడు. సూర్యుడు ఆగిపోయాడు అంటే ఎవరు ఆగిపోయాడు? భూమి తిరగటం ఆగిపోయింది, భూమిని ఆపేశాడు. మోషే ప్రార్థన చేస్తే ఎర్ర సముద్రాన్ని దేవుడు రెండు పాయలు చేశాడు. దానియేలు ప్రార్థన చేస్తే సింహపు నోళ్లను మూసేశాడు. ఆయన మహాద్భుతాలు చేయగలిగిన వాడు. ఆయన దగ్గర ఎంత శక్తి అయినా ఉంది, దాన్ని పొందుకోలేకపోతాం.